హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. నేను కూడా బాగున్నానండి బాబు. ఆల్ మిక్స్డ్ కూర పెట్టుకుని వచ్చేసానండి. మన Laxmi designer and kitchen మన ఛానల్కి ఓ లైక్ కొట్టుకోండి, ఒక షేర్ ఇచ్చుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేముందండి, కావాల్సినవి అన్నీ తీసేసుకున్నాను. పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని నూనె వేసేసుకొని ఆకు మొగ్గ అన్నీ వేసేసుకోనండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కాలీఫ్లవర్, క్యారెట్, బీన్స్ అండి బాబు, అంటే బరబటీలు అండి బాబు. ఇంకేముందండి, మూడు టమాటాలు తీసుకొని పేస్ట్ చేసుకుందామని ఫిక్స్ అయిపోనండి బాబు. ఇంకేముందండి, వేసేసామనుకోండి కూరకి రుచి కాదు కదండి, వాసన కూడా అదిరిపోద్దండి, మామూలుగా రాదండి. ఇంకేమున్నదండి బాబు, ఈ టక ఈ ఒకటొకటిగా వేసేసుకొని వండేసుకోవడమేనండి. ఒక్కసారి కానీ కూర టేస్ట్ చూసారనుకోండి జీవితంలో మర్చిపోలేమంటారు చూసారా, అలాగా జీవితంలో దీన్ని మనం మర్చిపోలేమా, అది మనల్ని మర్చిపోదన్నంత తయారవుతామండి బాబు. ఇంకేముందండి, పెద్ద రెస్టారెంట్ స్టైల్ రావాలని బిర్యానీ మసాలా కూడా వేసేసానండి. మన రెస్టారెంట్లో మనమే కూర్చొని తిన్నంత ఫీలింగ్ వచ్చిందండి నాకైతేని. మీకు ఏ ఫీలింగ్ వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి.